ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Happy Home-vlogs. రేపే వినాయకచవితి. వినాయకచవితి ఒక్కటే హడావుడైపోతుంది. ఏమేం ప్రసాదాలు చేయాలి, ఎలా చేయాలని, అలా ఏ ఇబ్బంది లేకుండా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో మోదకాలు, పాల తాలికలు, అదే ఇదే ప్రాసెస్లో మీరు ఇంకా కావాలంటే కుడుములు, ఉండ్రాలు కూడా చేసుకోవచ్చు. అవన్నీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈజీగా ఇంట్లోనే హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు. దీనికోసం ఒక కడాయి తీసుకొని 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను మొత్తం ఈ కప్పు కొలతలతోనే తీసుకుంటున్నాను. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయినాక ఉప్పు అలాగే బెల్లం కూడా వేసి మొత్తం అంతా కరిగి తెరులుతుంది అనేలాగా కాచుకోవాలి. దీంట్లోనే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఉండ్రాలు సిల్కీ టెక్స్చర్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఆ నీళ్ళని కొంచెం ఫ్లేమ్ తగ్గించి పెట్టుకొని పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 కప్పుకి 1.5 కప్పు పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెల్లం అనేది మీ తీపిని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇది గరిటెతో ఒకసారి కలిపిన తర్వాత ఇలా ఒకసారి గ్లాస్తో కలిపామంటే వేడి లేకుండా ఉంటుంది. అలాగే నీట్గా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. కొంచెం కలిపిన తర్వాత రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మనం దీంట్లోనే మోదకాలకి కావాల్సింది తీసుకున్నాము. దీనికోసం నెయ్యి వేసుకొని కడాయిలో దీంతో పాటు కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి వేస్తున్నాను ఇక్కడ నేను. పచ్చి కొబ్బరి చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చి కొబ్బరి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లోకే బెల్లం కూడా, ఇక్కడ నేను సగం చిప్ప వరకు కొబ్బరి వేశాను. అంటే ఆ కొబ్బరి నాకు హాఫ్ కప్ వచ్చింది. ఇప్పుడు నేను బెల్లము హాఫ్ కప్లో కొంచెం తగ్గించి అంటే ముప్పావు కప్పు వరకు వేసుకున్నాను. ఈ బెల్లం అంతా కొంచెం కదిపిన తర్వాత కొంచెం మెత్తబడ్డం స్టార్ట్ అవుతుంది. వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. స్పూన్తో స్మాష్ చేసుకున్నట్టుగా అనుకుంటూ యాలకుల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యింది. మరి గట్టిగా అవ్వలేదన్నప్పుడే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం కలిపిన పిండి రెడీ అయిపోతుంది. ఇది నేను మోదకాలకి అలాగే పాలతాలికలకి రెండిటికి కలిపి చేశాను. ఈ రెండింటిని ఇలా బాగా కదుపుకోవాలి. పిండి మనం అప్పుడే చెక్ చేసుకోవచ్చు. ఒకసారి పట్టుకున్నామంటే మెత్తగా వస్తుంది. అలా రాకుండా విరిగిపోతుంది అనిపిస్తే కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం వేడి మీదే మంచిగా నిట్ చేసుకోవాలి. అవసరమవుతుంది అన్న చోట నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ నిట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయి. మీరు ఒకవేళ ఉండ్రాలు చేసుకోవాలనుకున్నా కానీ ఇదే ప్రాసెస్. దీంట్లోనే మనం బెల్లం ఎంత వేసుకోవాలంటే ముప్పావు కప్పు వేసుకోవాలి. ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు బెల్లం వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. వీటిని చిన్న చిన్న ఉండ్రాలుగా చుట్టుకునేసి స్టీమ్ చేసుకోవడమే. ఇక్కడ నేనైతే మోదకాలు పాలతాలికలకి వేశానన్నమాట. సో ఈ పిండిని నేను 2 పార్టీషన్స్గా తీసుకునేసి ఇలా చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకొని మంచిగా నిట్ చేసుకోవడం వల్ల ఈజీగా నిట్ అవుతుంది. అలాగే దేనికి దానికి సపరేట్గా ఉంటాయి. ఎంతవరకు యూజ్ చేసుకోవాలనేది కూడా మనకి బాగా తెలుస్తుంది. ఇప్పుడు వీటిని ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిలోనే ఒకదాన్ని తీసుకొని నేను ఇక్కడ పాల తాలికలకి యూజ్ చేస్తున్నాను. దీంతోనే మీరు ఉండ్రాళ్ళ పాయసం కూడా చేసుకోవచ్చు. తాలికలకి ఏ ప్లేట్ కాకుండా ఇలా చేత్తోనే చేసుకుంటున్నాను. ఇది మాత్రం మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు.
సన్నగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిండి పిండిగా అనిపించకుండా ఉడికేటప్పుడు కూడా బాగుంటుంది. అలాగే మరీ సన్నగా కూడా చేసుకోకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకొని లెంత్ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. వీటిల్ని మనం ఉండ్రాలుగా కూడా చేసుకోవచ్చు, అంటే ఉండ్రాల పాయసం కూడా చేసుకోవచ్చు పాల తాలికలతో పాటు. దానికోసం ఇక్కడ నేను చూపిస్తున్నాను. కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా బాల్స్ లాగా చుట్టుకోవచ్చు. ఇలా పిండి అంతా అయిపోయేలాగా పాల తాలికలు కానీ ఇలా ఉండ్రాలు కానీ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పాల తాలికలు చేసుకున్నాను. అంతా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పాల తాలికల కోసం దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు, లేదంటే మీరు శనగలు కూడా వేసుకోవచ్చు, వేసుకొని నానబెట్టుకోవాలి. అది నానేలోపు ఇక్కడ మోదకాలకి మన పిండి ఎలా రెడీ అయిందో చూసుకొనేసి దాంతోపాటే ఈ కొబ్బరి మిశ్రమాన్ని కూడా చల్లారిందా లేదా చూసుకొని ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనం మోదకాలు కట్టేటప్పుడు రెండింటికి ఉండలు చేసుకోవడం, చేతికి అంటడం లేకుండా ఈజీగా ఉంటుంది. మనం ఎన్ని చేయగలమో అన్ని చేసుకోవాలి. ఇక్కడ తమిళనాడులో మోదకాలతో పాటు కజ్జికాయలు కూడా చేస్తారు. తమిళనాడులో మోదకాలు ఉండవు. నేను ఈ మోదకాలు ముంబైలో నేర్చుకున్నాను. అక్కడ ఎక్కువగా చేస్తారు, చాలా బాగుంటుంది. వినాయక చవితికి తెచ్చింది తిని టేస్ట్ చేసి అది తర్వాత చెప్పి చేయించుకున్నాను అనమాట మా తెలిసిన వాళ్ళ దగ్గర. అంత టేస్టీగా ఉంటాయి మోదకాలు. వాళ్ళకైతే మోదకాల పిండే దొరుకుతుంది. అంటే మనం ఇక్కడ రైస్ ఫ్లోర్ యూస్ చేసాం కదా, అక్కడ వాళ్ళకి మోదకాల పిండి దొరుకుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, క్రీమీగా ఉంటుంది. ఈ మోదకాలు ఎలా చేసుకోవాలంటే ఒక పిండి తీసుకొని దాన్ని చిన్న గిన్నెలా చేసుకొని దాంట్లోనే మనం ఇక్కడ ఈ పిండి మనం ముందుగా చేసుకున్న కొబ్బరిది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పిండి కొబ్బరి ఉండ కంటే కొంచెం మాత్రమే పెద్దగా ఉండాలి. కొబ్బరి ఉండంత సైజు లేదా అంతకంటే పెద్దగా ఉంటే నీట్గా రాదు. దీన్ని వేల సహాయంతో చేసుకొని మోదకం చుట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను కజ్జికాయలు చూపిస్తున్నాను. దానికోసం ఇలా ఒకటి చేసుకునేసి రౌండ్గా దాంట్లోనే కొంచెం కొంచెంగా కొబ్బరి పెట్టుకునేసి ఇలా సైడ్స్ అంతా క్లోజ్ చేసుకోవాలి. మనం ముందుగానే ఉండలు చేసుకున్నాం కదా, ఆ ఉండ పెట్టి సైడ్స్ అంతా క్లోజ్ చేసుకొని కొబ్బరిదంతా నీట్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేదానికి కొంచెం అలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం డిజైన్ కూడా చేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ ఫోర్క్ తీసుకున్నాను. మీకు నచ్చిన డిజైన్స్ చేసుకోవచ్చు. ఫోర్క్ని ఇలా ఒత్తుకుంటూ వచ్చామంటే నీట్గా అయిపోతుంది. దీనికే కాదు మోదకాలకి కూడా మనం ఇంట్లోనే ఇలాగే డిజైన్ చేసుకోవచ్చు. బయట కొనాల్సిన అవసరం ఉండదు మోదకాల స్టాండ్ అట్లాంటివి. ఇక్కడ నేను ఫోర్క్ తీసుకొని ఇలాగా ఇట్లా పెడుతున్నాను అనమాట. ఇలా మీరు స్పూన్తో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి బయట కొన్న షేపే వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అటు ముంబై, మహారాష్ట్ర అటు సైడ్ అంతా అయితే వీటికి సపరేట్ మౌల్సే ఉంటాయి, వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు వాటిల్ని. అక్కడ ఇంకా చాలా బాగా చేస్తారు. అక్కడ ఎలా చేస్తారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అది కూడా చేసి చూపిస్తాను. మీరు ఎవరైనా కామెంట్ చేయండి కావాలంటే. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకునేసి నెయ్యి వేసుకొని దాంట్లోనే నానబెట్టుకున్న పెసలు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, అప్పటి వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేగిన వాటిలోకి పాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు పాలు తీసుకున్నాను. మీకు అవసరమైతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే పెసరపప్పు బాగా ఉడికింది అన్నంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఇంకొక గిన్నె తీసుకొని దీంట్లోకి బెల్లం వేస్తాం కాబట్టి ఆ బెల్లంలోనికి వాటర్ వేసుకొనేసి కలుపుతున్నాను. ఇందుకోసమే నేను పాలల్లో వాటర్ యాడ్ చేయలేదు. మీరు ఒకవేళ షుగర్ యాడ్ చేసుకోవాలనుకున్నా లేదా బెల్లం డైరెక్ట్గా వేసుకోవాలనుకున్నా కూడా మీరు ముందుగానే నీళ్ళు యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా ఉడికి పెసర్లు కూడా ఉడికినాయి అన్న తర్వాత ఈ తాలికలు కూడా అన్నీ వేసుకున్నాను. ఉండ్రాలు చేసుకున్నా కానీ ఇలాగే వేసుకోవాలి. వేసిన తర్వాత ఎక్కువ కదపకుండా ఇలా చేత్తో చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ మనం ఇంకొంచెం థిక్గా రావడం కోసం బియ్యం పిండి తీసుకొని వాటర్లో యాడ్ చేసుకొని కలుపుకున్నాను. దీనివల్ల కొంచెం పాయసం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. మనం వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఒకవేళ టైట్గా అయిందంటే ఇంకొన్ని వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం మోదకాలు కూడా అరేంజ్ చేసుకుందాం. దీనికోసం నేను ఇక్కడ ఇడ్లీ స్టాండ్ తీసుకున్నాను. దాంట్లోనే ఈ మోదకాలన్నీ సెట్ చేసుకున్నాను. మీరు ఒకవేళ ఉండ్రాళ్ళు కూడా చేసుకునే పని అయితే ఉండ్రాళ్ళు కింద పెట్టుకొని పైన ఇంకొక ప్లేట్లో ఇంకొకటి చేసుకోవచ్చు. దాన్ని 2-3 ప్లేట్లో పెట్టుకొని స్టీమ్ చేసుకోవడం వల్ల త్వరగా వర్క్ అయిపోతుంది. ఇప్పుడు అది ఉడికేలోపు పాల తాలికలు కూడా చల్లారిపోతాయి. ఇది బాగా చల్లారి కన్సిస్టెన్సీ చూసారా, థిక్గా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా చేసుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, బెల్లం నీళ్ళు, దాంట్లోనే కొంచెం కొబ్బరి యాలకుల పొడి వేసుకునేసి ఇలా అంతా పోసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. బాగా చల్లారాలి. గోరువెచ్చగా ఉంది అన్నప్పుడు వేసుకుంటే పాలు విరగకుండా రుచిగా ఉంటాయి. ఇలా చేసుకున్న దాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవడమే. మీకు నచ్చితే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. చాలామంది దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తింటారు. మీరు అలా తింటారా? కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈలోపు మోదకాలు కజ్జికాయలు కూడా ఉడికిపోతాయి. మనం పెట్టుకుంటే ఉండ్రాలు కూడా. ఇంకేముంది, దీన్ని సర్వ్ చేసుకోవడమే. కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు ద్రాక్ష వేయించుకొని పాల తాలికల పైన వేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా యమ్మీగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం సమయంలోనే ఇలా దేవుడికి నైవేద్యంగా కూడా చేసుకోవచ్చు. ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మోదకాలు అయితే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. Thank you for watching.